బీఆర్ఎస్ బీసీ గర్జన సభ వాయిదా పడ్డట్టుగా వార్తలు వస్తున్నాయి. బీఆర్ఎస్ బీసీ గర్జన సభ వాయిదా పడినట్టు తెలుస్తోంది. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం ఈ నెల ఎనిమిదిన కరీంనగర్ వేదికగా భారీ బహిరంగ సభ నిర్వహించాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిర్ణయం తీసుకున్నారు. దీనిపై ఒక క్లారిటీ వచ్చింది. ఇందుకోసం బీఆర్ఎస్ నేతలు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అయితే హఠాత్తుగా బీసీ సభ వాయిదా వేసినట్టుగా ప్రచారం జరుగుతోంది. కరీంనగర్లో నిర్వహించబోయే బీసీ సభపై రేపు చర్చిస్తామని బీఆర్ఎస్ నేత మధుసూదనాచారి చెప్పారు. అటు వాయిదా ప్రచారంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో అయోమయం ఏర్పడింది. మరోవైపు బీసీ రిజర్వేషన్ బిల్లు కోసం కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో ధర్నా చేస్తోంది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్,
ఝాన్సీ, ఈ నెల ఎనిమిదిన కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీ నిర్వహించి తలపెట్టిన బీసీ సభ వాయిదా పడినట్టు తెలుస్తుంది. మనం చూసాం, బీసీ రిజర్వేషన్ల సాధన కోసం కరీంనగర్లో ఈ నెల ఎనిమిదిన భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అందుకు తగ్గ ఏర్పాటు కూడా పూర్తి చేశారు. ఈ సభలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ నేతలంతా కూడా పాల్గొంటారని చెప్పి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ప్రకటించిన పరిస్థితిని మనం చూస్తాం. అయితే హఠాత్తుగా ఈ బీసీ గర్జన సభను వాయిదా వేసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఇందుకు చాలా కారణాలు బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. అందులో ప్రధానంగా ఎనిమిదో తేదీ భారీగా రాష్ట్ర వ్యాప్తంగా పెళ్లిళ్లు ఉన్న నేపథ్యంలో జన సమీకరణ సాధ్యమవుతుందా లేదా అన్న దానిపైనే బీఆర్ఎస్ పార్టీ కొంత అనుమానం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. దాంతోపాటు తొమ్మిదో తేదీ అంటే సభ జరిగే ఎనిమిదో తేదీతో పాటు తొమ్మిదో తేదీ రాఖీ పౌర్ణమి కూడా ఉన్న నేపథ్యంలో బీసీ ఈ సభకు జన సమీకరణ చాలా అసాధ్యమవుతుందని చెప్పి కూడా బీసీ నేతలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమైన నేతలంతా కూడా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎనిమిది రోజు కరీంనగర్లో తలపెట్టిన బీసీ గర్జన సభను వాయిదా వేసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు కాసేపటి క్రితమే మధుసూదనాచారి కూడా దీనిపై స్పందించారు. రేపు మరొకసారి తెలంగాణ భవన్లో బీసీ నేతలందరూ కూడా సమావేశమై బీసీ గర్జన సభపై చర్చిస్తాం, మళ్ళీ ఎప్పుడు నిర్వహించాలని దానిపై ఒక స్పష్టత వస్తుందని చెప్పి మధుసూదనాచారి కాసేపటి క్రితమే స్పష్టం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఎనిమిదిన సభ జరుగుతుందా లేదా అన్న దానిపై కొంత బీఆర్ఎస్ వర్గాల్లో అయోమయం నెలకొంది. ఎందుకంటే ఇప్పటికే సభను పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ బీ నేతలతో పాటు బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా భారీగా పాల్గొనాలని చెప్పి పిలుపునిచ్చారు. కానీ సభ వాయిదా పడిందా లేదా అన్న దానిపై ఇంకా బీఆర్ఎస్ క్లారిటీ ఇవ్వలేదు. దీనిపైనే పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీలో కొంత ఆందోళన నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Rani.
Right, thank you Karunakar.